ఈ వేదిక మీద ఇంకొక వ్యక్తి గురించి నేను మా అన్న గురించి ఎప్పుడు మర్చిపోయినా. రాజేందర్ అన్న గురించి మాట్లాడితే కాంట్రవర్సీ అవుతుంది, పాట పాడితే పెద్ద యుద్ధం విపత్తే వస్తుంది తెలుసా మీకు? ఒకసారి ఒక పాట రాసిన నేను, బహుజన సంకల్పమా నిరుపేదల నేస్తమా,
తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా, రైతన్నల మిత్రమా, కూలి జనుల క్షేత్రమా, తెలంగాణ భూములకి ఆకుపచ్చ వర్ణమా, ప్రజా ఉద్యమాల నుండి ఉదయించిన కిరణమా, ప్రజాస్వామ్య విధానంతో నిండిన తేజమా, రాజకీయ రంగంలో నీ నడవడి సాధ్యమా, బహుజన సంకల్పమా, నిరుపేదల నేస్తమా, తలపైన కిరీటమున్న సామాన్యుల నేస్తమా. ఈ పాట పెట్టిన పెంట తంట అంత ఇంత కాదు, నవ్వుతాను చూసిరా. నన్ను ఇంటికి పిలిచి తమ్మి నీకు దండం పెడతారా భయ్, ఈ పాట యూట్యూబ్ లోకి వెళ్ళి డిలీట్ చేయరా అడిగితే చెప్పిన నేను, హుజూరాబాద్ లో మీరు ఉన్నప్పుడు నేను ఒక పాట రాసిన, ఒక్కొక్క అడుగు వేసి అడుగు etela rajender గెలుపు కోసమే. ఈ పాటలో నాకు ఏం చెప్పిందంటే, తన భూమిని వదిలి తెలంగాణ భూమి స్వేచ్ఛ కోరుకున్నవాడు ఎవరున్నారే?
చెప్పిందంటే
ఎవరు లేరు.
లేరు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కరీంనగర్ వచ్చినప్పుడు, అన్న శాసనసభ పక్ష నేతగా ఉన్నప్పుడు పిలిచిపోయి మాట్లాడతాను, పిలిస్తే ఆయన లోపల పెట్టింది. పోయినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమడుగుతారు అంటే, ఓ రాజేంద్ర, తెలంగాణ రాదు కాదు, kcr తో కాదు, నీతో కాదు, నువ్వు కాంగ్రెస్ లో కాదు, నిన్ను కేంద్ర మంత్రిని చేస్తా, నిన్ను రాజుని చేస్తా అని మాట్లాడతాడు.
అంటే మంత్రి ఏం చేస్తా అని మాట్లాడతాడు.
ఆయన లేచి ఏం చెప్తాడు రాజేంద్ర అని అంటే, రెండు చేతులు దండం పెట్టి, మీరేదో ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారని, తెలంగాణ భూమికి ఏదో మంచి చేస్తారని, జరుగుతున్న ఉద్యమానికి ఏదన్నా ఆపి తెలంగాణ ఇచ్చే విధంగా మీరు కేంద్రంతో మాట్లాడి ఏదైనా మాకు మంచి చేస్తారనుకుని వచ్చినా కానీ నేను ఈ నీచ రాజకీయాలు చేయడానికి రాలేదు అని తెగేసి చెప్పచ్చు తెలుసా మీకు?
వచ్చినా కానీ
అట్లా చెప్పి రావడం వల్ల వచ్చిన పర్యవసానం తెలంగాణ వచ్చింది. తెలంగాణ రావడానికి ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో etela rajender గారి మాటలు మాట్లాడిన తర్వాత మధ్యలో సంఘటన జరిగింది. ఆయన ఇప్పుడు ఇల్లు కట్టుకున్న స్థలం ఆనుకొని ఓఆర్ఆర్ ఉంటది. యాక్చువల్ గా ఆ ఓఆర్ఆర్ ఇంకో 2 కిలోమీటర్లు ముందుకు పోవాల్సిందంటే అది వెనకకి ఎందుకు వచ్చింది అంటే, తెలంగాణ ఉద్యమానికి డబ్బులు పెడుతున్నాడు ఎవడా అని ఎతికితే etela rajender అని తెలిసి, etela rajender ఎక్కడ తప్పుదాం ఎక్కడ తప్పుదాం అని ఎతికితే అక్కడ ఆయన ఇల్లు కట్టుకున్న స్థలంలో భూమి ఉందండి, దాన్ని మనం ముందుకేస్తే నష్టపోతారు అని చెప్తారు, లేదా దిగొస్తారు అని చెప్తారు.
వస్తాడు అని చెప్తారు.
రాజేందర్ అన్న 2 కిలోమీటర్లు అవతల రావాల్సిన భూమిని ముందుకు వచ్చి చేసినప్పుడు
చేసినప్పుడు
పిలిపిస్తారు.
పిలిపిస్తారు.
పిలిపించి నువ్వు సరెండర్ గా మా పార్టీలో కానీ మాత్రం చేయగల పార్టీ ఒక మాట చెప్పిండు అన్న, ప్రాణం పోయినా పర్వాలేదు కానీ, ఈ భూమి పోయినా పర్వాలేదు కానీ, తెలంగాణ భూమికి స్వాతంత్ర్యం వచ్చేంత వరకు దాకా కాంప్రమైజ్ అయ్యి ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రసక్తి లేదని చెప్పి.
పర్వాలేదు కానీ, పర్వాలేదు కానీ
అందుకని చెప్పిన రాజేంద్ర అన్న గురించి నేను మాట్లాడాల్సి వస్తే కొంత కాంట్రవర్సీ అయిపోయింది రాష్ట్రంలో.
రాష్ట్రం కాబట్టి
కాబట్టి రాజేంద్ర అన్న గురించి ప్లాన్ నేను మాట్లాడకుండా పోయినా, కింది పోయినాక మా శ్రావణ్, పాటమ్మ రాంబాబు తమ్ముడు, గంగా చెల్లె, మా వాళ్ళ మా పరివారం అంటుండే ఏమంటారు, నువ్వు రాజేంద్ర అన్న గురించి మాట్లాడలేము ఏమంటారు.
శ్రావణ్ మాట్లాడలేను
మాట్లాడితే ఇంత చరిత్ర చెప్పాల్సి వస్తుంది. ఆయనకు నాకు స్వచ్ఛందంగా ప్రత్యక్షంగా కిషన్ అన్నకు నాకెంతుందో తెలంగాణ ఉద్యమంలో రాజేంద్ర అన్నతో కూడా నాకు అంతే ఉంది.
ప్రత్యక్షంగా నాకెంత తెలంగాణ ఉద్యమంలో నాకు అంతే ఉంది.
రాజేంద్ర అన్న నేను విపరీతమైన పోరాటాలు చేసినాం, విపరీతంగా అరెస్ట్లు అయినాం.
పోరాటాలు చేస్తున్నాం, విపరీతంగా అరెస్ట్ అయినాం.
మొన్నటిదాకా కూడా రైల్వే కేసు ముప్పల్లి ఉంది కాజీపేట చెప్పే చాలా పెద్ద చరిత్ర.
కాజీపేట
రాజేంద్ర అన్న నేను చెప్పొద్దనే పోయినా, దీన్ని తప్పుగా ఎవరు భావించద్దు, చెప్తే ఇంత చరిత్ర చెప్పాల్సి వస్తుందని చెప్పుకుంటా అయినా చెప్పుకోవాలి ప్రోద్బలం చేసిన మా తమ్ముళ్ళకి, వేదిక మీద ఉండి వేదిక మీద పెద్దలకి, ముందు ఉన్న మీ అందరికీ, మీడియా మిత్రులకి, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ, మా గోండు కళాకారులకు, ఒగ్గు కళాకారులకు, గుసాడి కళాకారులకు, ఒగ్గు కళాకారులు, డప్పు కళాకారులకు అందరికీ ఈ సభ విజయవంతానికి తరలివచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
పోయినా
ధన్యవాదాలు.